What's up guys, welcome to channel Mystic Boy. మన మైన్క్రాఫ్ట్ మళ్ళీ మైనింగ్ సిమ్యులేటర్కి స్వాగతం సుస్వాగతం. సో ఇవాళ మనం మైనింగ్ చేయబోతున్నాం అంటే కొంచెం మన మైనింగ్ వల్ల ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో పెద్దగా ఏం ఉండదు అనుకుంది, బట్ మనకి అక్కడ అయితే వైట్ రోడ్ ఉంది, దాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. సో మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దాన్ని సబ్స్క్రైబ్ చేసిన చూడండి. సో లాస్ట్ ఎపిసోడ్ ఏం జరిగిందంటే మనమైతే కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేసాము. ఆ సిరీస్ పేరు మైనింగ్ సిమ్యులేటర్. మీరు ఇంకా వీడియోని చూడకపోతే వెళ్ళి చూడండి. అసలు ఈ సిరీస్ గురించి మొత్తం డీటెయిల్గా ఆ వీడియోలో అయితే చెప్పాను అనమాట. అండ్ మీకు నేను నా వాయిస్ కావాలని సౌండ్స్ మిస్తే బేర్ చేయండి అబ్బా ప్లీజ్. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go. Welcome back guys అందరికీ. సో మనం చూసుకున్నట్లయితే నేనైతే డైమండ్స్ లాస్ట్ టైం చేసుకున్నా లేదో తెలీదు, మర్చిపోయా. బట్ ఒక నెదరైట్ పికాక్స్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ ఇది ఆఫ్లైన్ వర్క్లో చేయలేదు గైస్. నేను దీనికి ముందు ఒక వీడియోని అయితే రికార్డ్ చేశాను. అంటే మనకు తెలిసిందే కదా, అదృష్టం వచ్చి ఎలా షేక్ హ్యాండ్ ఇచ్చేలోపు దరిద్రం వచ్చి అలా హ్యాండ్ ఇస్తుంది అనమాట. వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి అందులో నా వాయిస్ రికార్డ్ అవ్వాలి. నేను ఆ వీడియోలో వచ్చి ఏం చేశానంటే మనకి నెదర్ పికాక్స్కి అప్గ్రేడ్ అయ్యి కొంచెం వరకు ఇవన్నీ అయితే కలెక్ట్ చేశాను అనమాట. మనకు ఎక్కడెక్కడ దొరికితే అక్కడ. ఇక్కడ ఉంది ఇంకా, ఇక్కడ కూడా ఉంది ఇంకా మనం కలెక్ట్ చేసింది అయితే. అండ్ ఇంకోటి ఏదో చేశాను అబ్బాయి, ఇదిగోండి. ఎస్, ఏరియా 2కి అయితే వెళ్ళాను ఆ వీడియోలోనే. ఇదేనది, ఈ ఏరియా కాదు. వేర్ is this వంకాయ పుల్స్, ఇది కాదు. అండ్ కొంచెం ఫుడ్ కూడా కొనుక్కున్నాం అబ్బా, $10 పెట్టయితే మనం చాలా అంటే ఓకే గోడౌన్ కాదు ఇదా, ఏరియా 2 కాదు. ఎస్, ఫుడ్ అయితే $10 ఉందన్నమాట. నేనైతే $120 స్పెండ్ చేసాను ఓన్లీ ఫుడ్ మీద. చాలా ఎక్కువ రేట్ ఉంది అబ్బా ఇది. ఇచ్చేయాలి అదేంటి? ఎస్, హోమ్ స్వీట్ హోమ్. ఇక్కడ ఏదో బటన్ ఉంటుంది. ఎస్, ఇలా అయితే వచ్చాను. మనకి ఇక్కడైతే మనకి ఓకే క్రీపర్ అయితే ఉంది ఇక్కడ. ఎస్, అనుకోకుండా వచ్చాను. నైట్ టైం మనకి మాంసం స్పాన్ అయినాయి ఇక్కడ. వాటిని అయితే కొంచెం చంపామండి. మనకి కానీ ఒక స్కెల్టన్ అయితే కనిపించాడు, ఏదో హార్స్ ఎక్కి వాడిని అయితే కిల్ చేశారు అనమాట మనం. అప్పుడు మనకి ఇది అయితే దొరికింది అంతే, ఇంకేం లేదు. సో ఇది ఎలాగో పేలో కాబట్టి వెళ్ళి ఆ క్రీపర్ని కూడా వేసేద్దాం కదా. పదండి. పేలవని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను లాస్ట్ వీడియో కూడా ట్రై చేయలే. ఏ పేలుకో పేలుకో అంది నీకు వస్తుంది, పేలుకో. ఎస్, కిల్ చేసాం అబ్బా మంచిగానే క్రీపర్ని అయితే. కానీ చూడండి అబ్బా మన వరల్డ్ ఎలా అంటుంది, అదిగోండి అక్కడ మనకి వైట్ కలర్లో కనిపిస్తుంది కదా. ఈరోజు దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. అంటే చెప్పాను కదా క్లౌడ్స్ అవే మనకి లోపలికి అయితే వచ్చేస్తున్నాయి అనమాట, గ్లిచ్ అయిపోయి. ఓకే, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చూడలేదు. ఇదేంటిది? ఈడెవడో wooden sword. I'm guarding this grass, the only grass in the world. Break చేయొచ్చా? జాగ్రత్తగా పెట్టుకోవాలి గైస్, ఇది అయితే చాలా అంటే చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అండ్ మన దగ్గర కొంచెం చెత్త అయితే ఉందో తీసుకెళ్ళి లోపలైతే పడేద్దాం. ఎస్, ఎందుకంటే మనం ఏం చేసుకోం కదా, ఒకవేళ చనిపోయామనుకోండి మనకే సరదా తీరిపోద్ది ఇంకా. ఓకే, వీటిని లోపల పడేద్దాం. అండ్ నేను ఆరోసం కూడా కొనుక్కున్నా, అలాగే ఒక బోన్ కూడా కొనుక్కున్నాను. నేను ఒక 30 ఆరోస్ ఎన్నో కొనుక్కున్నాను అబ్బా. మిగతా ఆరోస్ స్కెల్టన్స్ చంపితే వచ్చాయి. ఇచ్చాడు కదా గోడౌన్. ఎస్, మనమైతే వెళ్ళిపోదాం. ఇలా కాదు, ఇలాగా ఇప్పుడు అది చూద్దాము. అండ్ దీని సంగతి అయితే చూద్దాం అనుకున్నాం కదా, అండ్ మీకు చెప్పలేదు లాస్ట్ ఎపిసోడ్ ఎండ్ చేసేటప్పుడు దీని సంగతి అయితే నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం అన్నాను. బట్ ఇంకా వీడియో మనకి రికార్డ్ అవ్వదు కాబట్టి చూసేద్దాం దీని సంగతి ఏంటో. ఎందుకంటే ఎలా చూడండి, ఇది ఒక్కటే మధ్యలో ఉంది అండ్ చుట్టూరు మనకైతే సర్కిల్గా టార్చెస్ అయితే ఉన్నాయి, అందుకని డోర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఓకే, అక్కడ బ్యారెల్ ఉందబ్బా. ఏముంది దీంట్లో? డాన్ టిడి అమ్మ. ఎక్కడ లేని ఇంగ్లీష్ మైన్గా ప్లేయర్స్ నీడిగే దొరుకుతున్నాడు ఏటో. ఓకే, క్యాల్సైటు తీసి ఇక్కడే పడదా మనకి ఎందుకు. Hey white road, let's follow it, shall we? Yes. ఇప్పుడు ఈ వైట్ రోడ్ని అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. అండ్ మనకి దారిలో ఏమైనా ఇదిగోండి ఇలా ఓవర్స్ ఏమైనా కనిపిస్తే తీసుకుందాం అనమాట, ఎందుకంటే మనకు అవసరమే, మనకి మనీ కావాలి ముఖ్యంగా ఈ ఊర్లో అయితే. అండ్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నెదర్ పోర్టల్ కూడా కొనుక్కోరు అబ్బా నేను అక్కడ, ఎందుకంటే మనకి ఇదేంటిది కిందకు వచ్చింది సర్లే, ఎందుకంటే మనకి ఫుడ్ అయితే అవసరము.
ఇదేందా ఇది? ఇది నేను ఎక్కడ చూడలే. ఓకే, కాపర్ ఒకటి ఉంది. వాటర్ ఉందా? లేదు, ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయింది. మనకి ఇంకా ఏదోలా కనిపించింది అబ్బా పైనుంచి వస్తే. I mean water అసలు అక్కడ ఆగిపోయినట్లు కనిపించింది నాకైతే. అందుకే డైలాగ్ వేసింది ఇదేందా ఏది అని. ఏమంటది? అయిపోయారు నువ్వు, అయిపోయావు, చచ్చిపో, అయిపోయాడు. ఈజీ, because మన దగ్గర డైమండ్స్ కూడా ఉంది. అదే మన లెట్స్ ప్లేలు అనుకోండి, మామూలు కాదు, మామూలు కాదు. మన దగ్గర ఉన్న స్టోన్ స్వార్డ్ ఈజీగా వేసేస్తామమ్మా అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇంకా గేమ్ రాదబ్బా అంత, అలాగా ఏదో అలా వచ్చి అంతే. అదైనా సరే మన లెట్స్ ప్లేలో తెలుసుకున్నాను. అండ్ let's play and late అవుతుంది. అండ్ ఇన్నాళ్ళు వీడియో పెట్టుకున్నాను, సారీ. రేపటి నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా వస్తాయి గైస్. మరీ అంత రెగ్యులర్ కాదు కానీ 2 డేస్కి ఒక వీడియోని వచ్చేలా చూసుకుంటాను. ఎందుకంటే మరీ వీడియోస్ పెట్టకపోతే ఓన్లీ సండే వీడియో పెడితే అంత వ్యూస్ ఉండవు, నాకు ఇంక సబ్స్క్రైబర్స్ కూడా పెరగరు. కనీసం కన్సిస్టెన్సీ ఉండాలబ్బా, అది నేనైతే అనుకుంటున్నాను అంతే. సో మనకి ఈరోజు సండే వీడియో రాకపోవచ్చు, రావచ్చు, ఎందుకంటే నేను కన్ఫర్మ్ చెప్పలేను. ఓకే, ఇక్కడ కూడా కోల్ ఉంది, దీని సంగతి కూడా చూసేద్దాం. అండ్ ఎస్, నేనైతే ఇక్కడ ఏదో ఉంది చూసా. మన అటు సైడ్ నుంచి కదా వెళ్ళాలి, ఇదేంటి ఇక్కడ కూడా ఉంది. Stupid road, I hope the treasure is worth it. ఏమంటున్నాడు అబ్బీడు? స్టూపిడ్ రోడ్, నువ్వు వాటర్ లెమనల్డ్ ఏంద్రా? నేనంత రిస్క్ చేయదలుకో నోరు తిరగట్లేదు అబ్బా. I mean చేయదలుచుకోవట్లేదు అని అన్నాము అనుకో, కాబట్టి నోరు తిరగలేదు. ఇలాగే కదా వచ్చాం మనం. పడ్డానా? స్ప్రింటింగ్ చేయకుండా మెల్లగా మెల్లగా వెళ్దాం అబ్బా. ఎందుకంటే మనకి ఫుడ్ మన దగ్గర లేదు, అది అసలు ఉన్నది 12. జాగ్రత్త చూసుకోవాలి 12 కూడా, లేదంటే మనం అయిపోతాం ఇంకా స్టార్వింగ్ టు డెత్ అంతే. ఇంకా నైట్ అవ్వాలి. ఇక్కడ కోల్ ఉంది, దీని సంగతి చూద్దాం బాగా. నేను కోల్ ఎంపైర్ 2.0 బిల్డ్ చేస్తాను గైస్. ఎంత కోల్ దొరుకుతుంది ఇక్కడ. ఓకే, నైట్ అయిపోయినట్లు ఉంది, స్లీప్ వేసేద్దాం. అండ్ ఈ జనరేషన్ చూసారు అబ్బా, చూపిస్తాను ఆగండి.
జనరేషన్ చూసిన ఇది ఎలా ఉందో, చుట్టూరు మౌంటైన్స్ సూపర్ ఉంది కదా. మనం అసలు ఎటు సైడ్ నుంచి వచ్చి నేను మర్చిపోయా. మన బేస్ కోఆర్డినేట్స్ అయితే 0 0, I mean base కాదు, ఒక రకంగా బేస్ లాంటిది. దాని కోఆర్డినేట్స్ వచ్చి 0 0 అనమాట. అండ్ ఐరన్ అయితే అస్సలు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే మనకు ఐరన్ యూజ్ అవుతుంది. నేనైతే యాక్చువల్లీ డైమండ్ పికాక్స్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎందుకులే అని చెప్పి డైరెక్ట్ నెదరైట్ అయితే చూస్తాను అనమాట. ఎందుకంటే రెండింటికి $10 $20 తేడా. అటు సైడ్ ఉంది కాబట్టి బేస్ మనం ఇటు సైడ్ వెళ్ళాలబ్బా. ఎస్, ఇదేనే. ఇదేంటిది ఇక్కడ ఏముంది? No dead end. Oh wait, there is అండి. ఇదే నా బెది తిరిగి ఎలా అవుతుంది? ఓకే, నాకు ఇప్పుడు అర్థమైంది. Stupid road, I hope treasure is worth it. బయట డబ్బు రావడం తిప్పి తిప్పి మళ్ళీ అటు సైడ్ తీసుకెళ్తున్నాడు టిప్పు సుల్తాన్ లాగా. ఓకే, ఇటు సైడ్ మనం మెల్లగా అయితే వెళ్ళిపోదాం. నా దగ్గర ల్యాప్టాప్ అయితే కనిపించింది, వెళ్ళి కలెక్ట్ చేసుకున్న పని. అండ్ ఎస్, నేను అక్కడ కూడా ల్యాప్టాప్స్ని చూసా, బట్ నేనే కాలం మైండ్ చేయలేదు. ఇప్పుడు వాటర్లోకి వెళ్ళి అంత మైండ్ చేయాల్సిన అవసరం మనకి ఏం లేదు కదా, అందుకే అనమాట. అండ్ దాని కొంచెం స్లోగా కూడా మైన్ అవుద్ది. ఇదంటే మనకి 1 లేయర్ 1 బ్లాక్ డీప్ ఉంది కాబట్టి మైన్ చేసాను. అండ్ ఇక్కడ కోల్ ఉందబ్బా, కన్ఫర్మ్ కోల్ అంటే 2 పాయింట్ బిల్ చేసి ఇచ్చా. అంటే ల్యాప్టాప్ కోసం అయితే ట్రై చేయట్లేదు నేనైతే, ఎందుకంటే ఎవరు అడిగారు మన సబ్స్క్రైబరు, ఏదో వీడియో, మన వీడియోలో కాదులేండి, ఎవరిదో వీడియోలో నేనైతే కమెంట్ పెట్టా, ఏ వీడియోలో మర్చిపోయాను, కాబట్టి రమణది కాదు. అలా కమెంట్ పెడితే అన్నా నువ్వు ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు కదా, ఇంకా గట్టిగా వ్యూస్ వస్తాయి అన్నారు ఎవరో. బట్ నేను అప్పుడే అఫోర్డ్ చేయలేను బ్రో. నువ్వు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే నీకు ఈ ఆన్సరు, నేనైతే అఫోర్డ్ చేయలేను ల్యాప్టాప్ని అంత త్వరగా. Oh, I see the barrel, that's why I can't use X-ray. What the hell? ఏంటిది? ఒరే, ఎవరు పెట్టారు ఇక్కడ ఈ బ్యారలు? ఇంత ఓపీ లూట్ ఉంది దీంట్లో. వద్దా? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరు? ఇప్పుడు ఏదో ఒకటి పాడేయాలబ్బా, మన దగ్గర అనవసరం ఏమి ఉన్నాయి? పెద్దగా ఏం లేవు నిజం చెప్పాలంటే, మనకు అనవసరమైనవి అన్నీ అవసరమే.
ఓన్లీ గ్రాస్ బ్లాక్ అన్నాడు అక్కడ. ఇక్కడ ఇంకోటి ఉంది. ఏం పాడేయగలను నేను ఇక్కడ? టార్చ్ని పాడేస్తాను అబ్బా, మన టార్చెస్ అన్ని బోల్డ్ వస్తాయి ఇలాండి. డ్రీమా? ఊరి ఏం పడేయాలరా, వెళ్ళిపోను. అది దీని పేరేంటి మర్చిపోయా నేను. ఇప్పుడేం పాడేద్దాం? కాపర్ పాడేద్దాం గైస్, కాపర్ పాడేద్దాం. కాపరే కదా ఏమవుతుంది. సర్లేండి, ఇంకా ఇక్కడ వరకు చాలు. నెక్స్ట్ ఎపిసోడ్ ఎక్కడి నుంచి అయితే కంటిన్యూ చేద్దామా? వదిలే. ఓకే, వీడియో 12 minutes వచ్చింది. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, ఓకే నువ్వు ముందురా, ఏం లేదు, ఈ లూట్ నన్ను తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర పెట్టేసి నేనైతే మళ్ళీ ఇక్కడికి వచ్చి అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. I'll see you in a few seconds. Okay, మీరు చిట్కేసులోపు వచ్చేస్తాను గైస్, కన్ఫర్మ్ ఇది. సో గైస్ I'm back. నేనేమి మన ఇంటి దగ్గరికి అయితే వెళ్ళదు. నేను ఎక్కడ ఇప్పుడే ఒకటి చూసాను అబ్బా, ఏంటిది స్ట్రైట్గా ఉంది మన ఇల్లు, I mean అది మన ఇల్లు లాంటిది అనుకోండి, స్ట్రైట్ ఉంది. మళ్ళీ అక్కడి నుంచి అలా తీసుకొచ్చి మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఇలా ఇలా తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చాడు వీడు దొంగోడు. ఎవరు సార్ ఈ మ్యాప్ బిల్డ్ చేశారు ఇక్కడ? నరికేయాలన్నీ. బట్ నో ప్రాబ్లము, మనకు ఇప్పుడు రూట్ తెలిసింది కదా, త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేద్దాం అన్నమాట. ఓకే, కొంచెం లాగ్ అవుతుంది, లోపలికి వెళ్తున్నాను. ఓన్లీ గ్రాస్ బ్లాక్ అన్నాడు, ఇక్కడ మనకు ఇంకో గ్రాస్ బ్లాక్ ఇచ్చాడు. నాకు అర్థం కావట్లేదు ఏంటో. Welcome area కాదు, క్రాఫ్టింగ్ ఏరియానా? Yes, crafting area. అంతా స్మెల్ట్ అయిపోయినట్టుందబ్బా. కోలే దాచి కాపర్ మీద అయితే అమ్మేద్దాం, ఎందుకంటే మనం కాపర్తో ఎలాగో ఏం చేసుకోలేము. వీటిని మాత్రం అన్నీ దాచేయాలి. లిటరల్లీ నేను షాక్ అయిపోయాను నిజంగా. ఏమన్నా లూట్ ఇచ్చాడు అసలు? అవును, లూట్ ఎక్కువ ఇచ్చాడు. ఇప్పుడు మనం అలాగా ఫార్మింగ్ చేసుకుంటాం అనేసి ఫుడ్ అనేది అయితే వస్తుంది బాగానే, గట్టిగానే వస్తుంది, బాగానే కాదు. బట్ మన దగ్గర వీట్ అవి లేవు కదా ఫార్మింగ్ చేయడానికన్నా. ఓకే, మనకి వీటిలో బట్టి ఇచ్చాడు కదా మాన్స్టర్ స్పానర్స్. అవును, ఇటులో నేనేం చేసుకోవాలి? మాన్స్టర్ స్పానర్స్ ఇచ్చి సో గైస్ మీకు ఏం తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి ఈ మాన్స్టర్స్ స్పానర్స్ ఏం చేయాలో ప్లీజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలా సార్టింగ్ అయితే చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం ఓసిడి ఉంది మైన్క్రాఫ్ట్లో, అంటే రియల్ లైఫ్లో కూడా కొంచెం ఉంది అనుకోండి, అంటే వేరే విషయం. అంటే మనకి ఇంకో కాపర్ దొరికింది కదా, వీటిని స్మెల్టింగ్ పెడదాం. 18 కోల్ వచ్చి more than enough అబ్బా, మోర్ దెన్ ఇనఫ్. ఇప్పుడు ఏం లేదు, అమ్మేద్దాం. సల్లేరి అది నెదరంతా $500 కొన్నామా గైస్, ఎందుకంటే మనకి వుడ్ కావాలబ్బా, వుడ్ అని చాలా అంటే చాలా చాలా కావాలి. చూస్తుంటే మనకి $500 వచ్చేటట్టు లేవే, చూద్దాం ఎంత వస్తుందో. ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ చాలా త్వరగా అయిపోతుంది అబ్బా ఇది. నాకు అర్థమైపోయింది. 485 క్లోజ్ కాల్ అబ్బా, ఇది నిజంగా క్లోజ్ కాల్. ఒక స్టాక్ ఫోన్లు కూడా అమ్మేద్దామా, ఏమంటారు? అమ్మేద్దాం గైస్, మన దగ్గర బొచ్చుడంత కోళ్ళు. ఒక స్టాక్ కోల్ అంటే మరి ఓకే, I'm sorry. So guys ఏం లేదు, చిన్న ఇష్యూ అనమాట. We are back. Okay, మనం ఏం చేద్దాం అనుకున్నాం, కోళ్ళు అమ్ముదాం అనుకున్నాం. వన్ స్టాక్ వద్దులేండి. ఈ 34 ఏంటో ఆటలు పెట్టుకున్నలాగా అయితే నాకు కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి సంగతి అయితే చూద్దాం అనమాట. Welcome area, home sweet home. Yes, మన దగ్గర $500 అయితే లేవు. ఉన్నా సరే నేను అప్పుడే దాన్ని బై చేయాలనుకోవట్లేదు అబ్బా. ప్రస్తుతానికి మనకైతే చాలా వాటి మీద ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, నాకు ఇప్పుడే ఒకటైతే అనిపించింది, ఎక్కడైతే మనం ఫార్చ్యూన్ చూసాం కదా, $100. దీని సంగతి చూద్దాం ఈరోజు. ఫార్చ్యూన్ 3 వచ్చేది దెబ్బకి. ఓకే, ఇంకొకసారి డడిల్ $300 అయిపోయినాయి అబ్బా. $300, గుండె ముక్కలైపోతుంది. $500 అప్పుడే చూసి ఇప్పుడే పోయింది. ఇదేదో సిమ్యులేషన్ మ్యాప్ లాగా ఉంది అబ్బా. అవును, దీని పేరు మైనింగ్ సిమ్యులేటర్ కదా. ఓకే, నా మైండ్ ఇటు సైడ్ వెళ్ళి ఇప్పుడు మనం అయితే కలిపేద్దాం అనమాట. మనకి ఫార్చ్యూన్ ఎందుకంటే అమ్మా పైన వదిలేండి, కింద చేద్దామా, ఇటు సైడ్ చేద్దాం, ఇటు సైడ్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు కాస్ట్ 2, నో ప్రాబ్లం.
ఒరే ఇంకొక ఫార్చ్యూన్ బుక్ కావాలబ్బా. $400 ఎగిరిపోయినాయి ఇప్పుడు మనకి. ఎందుకంటే మనకి ఫార్చ్యూన్ 3 యూజ్ అవుద్దిలేండి. మనం మళ్ళీ ఫుడ్ కూడా కొనుక్కోవాలి. అబ్బాయి యార్ సర్లేండి. ఇంకేమున్నాయి మనకి ఇక్కడ యూస్ఫుల్ అయ్యేవి? Sharpness by 250, 250 production for 500 silk touch. మరి దాంతో నేనేం చేసుకుంటాను రా, ఇక్కడ నాకు మనీ కావాలరా బాబు. బుడ్డ మమ్మీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు, మళ్ళీ సిల్క్ టచ్ అంట, అది $500 అంట. బుద్ధున్నాడు ఎవడైనా దానికన్నా ముందు నెదర్కి వెళ్తాడు. అవునబ్బా నెదర్ నాకెందుకు ఇప్పుడు అంత త్వరగా. ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండింటినీ కలపాలి. మెల్లమెల్లగా మన ఎక్స్పీని లాగేస్తున్నాడు కదా ఊరు. ఓకే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఎంచాన్మెంట్ 9 10 XPకి వచ్చేసాబ్బా. 27 XPలోకి. గైస్ నాకు డౌటు, నేను అది ఏదో ఇక్కడ చేసుకోవాల్సింది కదా. చే దురదంటారా బాబు. సర్లేండి ఇంకేం చేస్తాం, చేసేద్దాం. దీని పేరు ఏమొద్దు, దీని పేరు ఇదే. ఓకే ఫార్చ్యూన్ 3 అయితే వచ్చింది. నైట్ అయిపోయింది ఎందుకంటే క్లౌడ్స్ కలర్ అయితే మారిపోయింది కాబట్టి స్లీప్ వేసేద్దాం బా. సో వీడియోని ఎండ్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను నేనైతే. ఓకే మనకు ఐరన్ అయితే ఉంది, దాద్దాం ఐరన్ అయితే అలాగా. ఓకే ఇంకా ఇక్కడ ఐరన్ అయితే స్మెల్ట్ అవ్వాలి. వైపోర బుల్లడా అంతే దడేలు. సో నేనైతే కోల్ అయితే రిస్క్ చేస్తున్నాను అబ్బా. ఎలాగో ఇప్పుడు మనకి ఫార్చ్యూన్ 3 ఉంది కాబట్టి గట్టిగానే వస్తుంది ఏది వచ్చినా సరే. సో 1 స్టాక్ కోల్ పోయినా ఏం పర్లేదులేండి. $153 ఉంది, ఎంత వస్తుందో చూద్దాం. యాక్చువల్లీ కాపర్ కన్నా కోలే బెటర్ అబ్బా, $2 వస్తుంది. బట్ కాపర్ దగ్గరికి దాన్ని స్మెల్ట్ చేసుకుంటే కనీసం $1 అయినా వస్తుంది కదా. ఐరన్ ఇంకా $3 అంట. ఇందులో ఐరన్ ఫామ్ చేయలేమనుకుంటా. ఓకే మనకి ఇచ్చాడు కదా విలేజర్స్ స్పాన్ ఎగ్ ఇచ్చాడా, ఇచ్చాడని కోరుకుందాం. ఈజీ కనిపించచ్చు విలేజర్స్ స్పాన్ ఎగ్ ఉందో లేదో. ఇది ర్యాబిట్ విలేజర్ది ఏది లేదు. ఉంది గైస్, కాదు డాంకీ ఇది.
విలేజర్ బీ లైక్ నీకు నేనే దొరికానా? మనకి ఇవ్వలేనట్లు అన్నాడు గైస్ ఈడైతే. ఇదేనా జాంబీ విలేజ్ రా? ఒరే ఇప్పుడు ఈ యాపిల్స్కి ఎక్కడ వస్తుందిరా నాకు? జాంబీ విలేజ్ ఇచ్చోపు నేను దాన్ని క్యూర్ చేయాలి. యాపిల్స్కాయ అంటే కష్టం బ్రో, అది కూడా గోల్డెన్ యాపిల్స్కాయ అడుగుతున్నావు నువ్వు. నువ్వు వేరే ఏమైనా యాపిల్స్కాయ అంటే చూసుకోవచ్చు, గోల్డెన్ యాపిల్స్కాయ అడుగుతున్నాడు గైస్ ఈడు. ఎలా మరి? మన దగ్గర వేరే ఆప్షన్ లేదే మరి. ఓకే ఎలా మరి మన దగ్గర వేరే ఆప్షన్ లేదే మరి. What రమింగ్ what రమింగ్. ఇప్పుడు నేనేమంటాను మీకు తెలుసు, మీరు రాసుకోవాలి. ఓకే ఓకే $345 వచ్చాయి. బై ఏరియాలోకి వెళ్ళి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని ఇదే. 24 ఫుడ్ వచ్చేందుకు ఎలా చేస్తా. $215, 345 నుంచి 215కి వస్తాం అబ్బా మనం. ఇక్కడ ఏమైనా కొనుక్కోవాలా ఇంకా? గోల్డెన్ పికాక్స్ ఇక్కడ ఏం అవసరం లేదు అబ్బా. మనకి ఏమైనా కావాలంటే ఇంక ఇక్కడే చూసుకోవాలి. టోటెము ఓకే, మనకి ఇక్కడ ఏం పని లేదు. లేదులేండి. సో వీడియో ఎంతసేపు వచ్చింది? 25 మినిట్స్ చేసేది ఆపేద్దాం. రెండ్రా చూసుకుందాం. ఇప్పుడు ఫార్చ్యూన్ 3 వచ్చేసింది నాకు. ఓకే మనం ఇచ్చేది వెళ్ళాలి స్ట్రైట్. ఇదంతా తెప్పించి అటు సైడ్ తీసుకెళ్ళాలి అబ్బా మనల్ని. దానికోసం అంటే ఈ వైట్ రోడ్ ఎంతో నాకు అర్థం కాలేదు. ఓకే ఇక్కడ కాపర్ ఉంది, వేసేద్దాం చూడండి ఇప్పుడు ఎంత వస్తుందో. ఫార్చ్యూన్ 3 మామూలుగా ఉండదు. ఎంత వచ్చింది? డెడేల్ 36 కాపరా. కోల్ దొరకాలి అబ్బాయి, ఇంకా బాగుంటుంది. ఇంకా ఐరన్ దొరికినా మనకి లాపీస్ డైమండ్స్ చాలా త్వరగా వస్తుంది అబ్బాయి ఏంటో. కానీ మనకి ఇక్కడ ఫార్చ్యూన్ 3 వచ్చి మనం లెఫ్ట్లో కష్టపడాలి. ఇంకా నేను ఎందులో హౌస్ కోసం బిల్డింగ్ తీసి హౌస్ బిల్డింగ్ కోసం రీసోర్స్ కలెక్ట్ చేసుకుంటున్నా. ఇంకా కలెక్ట్ చేసుకోలేదు కూడా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అబ్బా. అది ఒక డబుల్ చెస్ట్, మళ్ళీ ఒక చెస్ట్, ఒక సింగిల్ చెస్ట్లో హాఫ్ అనమాట మెటీరియల్స్ వచ్చి. నేనైతే ఒక డబుల్ చెస్ట్ అయితే డబుల్ చెస్ట్ వరకు అయితే కలెక్ట్ చేసాను అనుకోవచ్చు. అనుకోవడం కాదు, అంతే కలెక్ట్ చేసా. ఓకే అవును, మనం ఇటు సైడ్ నుంచి వెళ్తాం. ఇచ్చాడు కదా, ఎస్ ఎక్కడ ఉంటుంది అది అయితే. కోపం నువ్వు వచ్చాయమ్మా కాదు గైస్, అక్కడ డీస్పాన్ అయిపోయి ఉంటుంది అంటారా మీరు? అయిపోతే అయిపోయినామండి, ఏం పర్లా చూసుకుందాం. ఓకే ఐరన్ దొరికింది మనకి.
ఏదది సైన్ బోర్డ్ ఉంటుంది, ఓ ఐసీఏ బ్యారెల్ అని ఏదో. ఎక్కడ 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 ఎక్కడనా? ఓకే ఫుడ్ అయిపోయింది. అండ్ మన మెటీరియల్స్ అయితే ఇంకా ఇక్కడే ఎడిసి కలెక్ట్ చేసుకుందాం. ఓకే ఇక్కడ కూడా ఉన్నాయి కాబుల్ స్టోన్. వచ్చేసాను రా పుల్లడా. రోడ్డు ఏదిరా? ఊరన్నా రోడ్డు ఏది? ఓకే నాకు కనిపించింది, అటు సైడ్ వెళ్ళాలి. సో వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. అటు సైడ్ వెళ్ళి అక్కడ ఎమరాల్డ్స్ ఉన్నాయి కదా, వాటిని కలెక్ట్ చేసుకుని అయితే ఎండ్ చేసేస్తాను వీడియోని అయితే. ఓకే అక్కడ శాండ్ దొరికింది అబ్బా, ఇంకెందుకు మనకి అక్కడ శాండ్ $5 ఇచ్చాడు దొంగడు. ఐరన్. ఓకే సో ఐరన్ దొరికింది కానీ మనం ఏం చేద్దాం, సెల్ చేద్దాం లేదంటే ఆర్మర్ ఏం చేసుకుందామా? అయినా మనం ఆర్మర్ చేసుకుని ఏం చేస్తాం అబ్బా దీంట్లో? ఆర్మర్ కావాలి బట్ డైమండ్కి అప్గ్రేడ్ అయిపోతాం చాలా బెటరు. ఎందుకంటే మనం ఎలాగో ఎండర్ డ్రాగన్ ఫైట్ చేసి ఈ సిరీస్ని ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. పెద్దగా ఏం లేదు కూడా దీంట్లో. నేను అసలు ఈ సిరీస్ని ఎందుకు స్టార్ట్ చేశానంటే లెట్స్ ప్లే టైం పడుతుంది కాబట్టి. అండ్ నేను కూడా వీడియో పెట్టకుండా ఉత్తిని ఆడ ఏం చేయాలి బోర్ కొడుతుంది, అందుకనే ఈ సిరీస్ని స్టార్ట్ చేశాను. అండ్ మీరు కూడా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, అది కూడా ఒక రీజనే. సో వీడియోని అయితే ఎండ్ చేద్దాము. ఈ వీడియో అయితే కొంచెం ఎక్కువసేపు వచ్చింది, బట్ మీరైతే చూస్తారు అనుకుంటున్నాను. There is no problem. Okay ఇక్కడ కూడా ఉంది అబ్బా మనకైతే ఎమరాల్డ్. మీది మన లెఫ్ట్లో దొరకాలంటే ఎలాగా అంటే దొరకమంటే దొరకవు అసలు. ఎందుకు దొరికితే నేను రేరు, నేను దొరకను. Emerald be like. Okay అక్కడ లావా అయితే ఉంది. ఇప్పుడు అన్నీ చూస్తుంటే నేను అలా వెళ్ళిపోతానండి. ఇక్కడ కూడా దొరికింది అబ్బా మనకి ఎమరాల్డ్స్. 78 లెవెల్ ఎన్ని ఎమరాల్డ్సా? ఓకే గైస్ నేనైతే ఎండ్ చేసి మళ్ళీ దీని తర్వాత మన నెక్స్ట్ వీడియో కూడా రికార్డ్ చేస్తాను, రెగ్యులర్గా ఉండాలి కాబట్టి. సో మన వీడియో అయితే ఎక్కడికి ఎండ్ చేస్తాను. మన వీడియోని ఎక్కడ ఎవరైతే చూసారో చూస్తున్నారో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు కదా guys, thanks for watching. This your Mystic Boy signing off. Bye. Okay bye.